వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలి. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన ఇసుక ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలి. ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన ఉచిత ఇసుక సరఫరా హామీని.
మరి ట్రాక్టర్లతో పొక్లైన్తో అర్ధరాత్రి పూట విపరీతమైనటువంటి ఇసుక తోడకాలు జరుగుతున్నవి. పళ్ళ మీద, ట్రాక్టర్ల మీద రేత్రి తెల్లవారులు కూడా ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది. ఇది వాస్తవం. యలమన కుదురులో కూడా జరుగుతున్నది. మరి ఈ పరిస్థితుల్లో బ్లాక్ లో వాళ్ళు ఇసుక అమ్ముకుంటుంటే మరి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అధికారికంగా ఇంతవరకు కోరీలు తెరవలేదు. అనాధికారికంగా కోరీలు తెలుసుకొని ఇది నిజం. ఇది చూపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం సిపిఎం పార్టీగా. దయచేసి ఎమ్మెల్యే గారు మరి ఈ ఇసుక కోరీల అక్రమ రవాణాని అరికట్టడంలో, ప్రజలందరికీ ఉచిత ఇసుక అందించడంలో ముందుకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు జరుగుతున్నటువంటి పేదలు, కార్మికులు పనులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పిల్లర్లు ఇల్లు కట్టుకునేటటువంటి వాళ్ళు ఇసుక కొనలేక పనులు ఆపుకున్నారు.